అందరికీ నమస్తేనండి. ఈరోజు ఇద్దరు ముసలి నక్కలను చూపిస్తా. వీళ్ళు ఏం చేస్తున్నారంటే క్రైస్తవులు క్రైస్తవులు ఎందుకని ఊరి మీద పడి ఏడుస్తున్నారంటే ఆ ఊరిలో ముప్పై మంది చనిపోయారంట. అది కరోనా వాస్తవమో తెలియదు. ఈమె సాకులు చెప్తున్నది. ఏమని చెప్తుందంటే మా ఊర్లో ముప్పై మంది చనిపోతున్నారయ్యా. ఎందుకని చనిపోతున్నారంటే అక్కడ బొడ్రాయికి వెళ్తారు కదా, ఊరంతా అదే పొలిమేర కాడ పూజ చేసుకొని వస్తారు. అలా పూజ చేసుకున్న వెంటనే మా ఊరికి శాపం తగిలిందయ్యా, ఒకరంటే ఒకరు ఒకరంటే ఒకరు చనిపోతున్నారు అని అంటున్నది. సో ఈమె క్రైస్తవురాలు కదా, ముసలినక్క కదా, మరి ప్రార్థన చేసి అరికట్టచ్చు కదా. మొత్తం చర్చ్ అంతా ఖాళీ అయిపోయింది. అది చూపిస్తానండి నేను వీడియోలు ఇప్పుడు.
చచ్చిపోయారు. భయం పడుతుంది, వణుకు వస్తుంది. మాయాసమంటి వాళ్ళకైతే నాకు షుగర్ ఉంది, భయం పడుతుంది. తెల్లారితే భయం
షుగర్ ఉందంట, భయపడుతుందంట. ఎందుకు భయపడలే? సో వెంటనే చనిపోతే ఏసయ్య దానికి వెళ్ళిపోతుంది కదా. ఇంకా సుఖపడలే, ఏసయ్య నీ దగ్గర వస్తున్నా, ఇంత భాగ్యం నాకు కలగజేస్తావా అని అనుకోలే కదా. ఈమె భయపడుతుంది. ఎందుకు భయపడుతుంది? సావుకు భయపడుతుంది.
పడుతుంది అయ్యా, ఎందుకు ఎట్లా చచ్చిపోతున్నారు?
నేను చచ్చిపోతున్నాను అంటుంది.
ఏమనుకుంటున్నారు మీరు? ఎందుకు చనిపోతున్నారు?
ఏమో ఎందుకో మరి మాకు
అక్కడ చూడండి, బాలయేసు అని దేవాలయం కూడా చూపిస్తున్నారు.
తెలీదు అయ్యా, పెద్దోళ్ళం కదయ్యా, నాకు తెలియట్లేదయ్యా. మా పిల్లడు పట్టపోతున్నాడు, నువ్వు బయటికి రావద్దని.
ఈ నంగనాచి నాటకాలు ఎట్లా ఆడుతుందంటే ఈమె, నాకు తెలియ తెలియనీయటం లేదయ్యా, ఎందుకు చనిపోతున్నారని నేను అడిగినా కానీ నాకు తెలియనీయటం లేదయ్యా అంటుంది. అంతా తెలుసు, ఇతరుల మీద నింద మోపాలని వాళ్ళ ఉద్దేశం.